అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన, మన కంటికి కనిపించని ఒక శక్తి గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే మనల్ని భూమి మీద నిలబెట్టే గురుత్వాకర్షణ, అంటే గ్రావిటీ. అసలు ఈ శక్తి ఈ మొత్తం విశ్వాన్ని ఎలా నడిపిస్తుందో చూద్దాం పదండి. వస్తువులు కిందకే ఎందుకు పడతాయి? చాలా సింపుల్ క్వశ్చన్లా అనిపిస్తుంది కదా? కానీ ఈ ఒక్క చిన్న ప్రశ్నలోనే విశ్వానికి సంబంధించిన అతిపెద్ద రహస్యాల్లో ఒకటి దాగి ఉంది. రోజు మనం చూసే ఈ చాలా సాధారణమైన విషయమే ఒక పెద్ద మిస్టరీకి దారితీసిందనమాట. ఇప్పుడు చూడండి, చేతిలోంచి ఒక పెన్నుగాని బంతిగాని జారిందనుకోండి, అది కింద పడిపోతుంది. మనం వెంటనే ఏమంటాం? అది గ్రావిటీ వల్ల అంటాం. సరే, బాగానే ఉంది. కాని అసలు ఆ గ్రావిటీ అంటే ఏంటి? అది ఎలా పనిచేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడమే మన ఈ విశ్లేషణ. సరే, మన కథలో మొదటి హీరో ఐజాక్ న్యూటన్. ఒక యాపిల్ పండు కింద పడటం చూడటం అదే ఒక శాస్త్రీయ విప్లవానికి నాంది పలికింది. ఆయన అడిగిన ప్రశ్న చాలా సింపుల్. ఈ యాపిల్ కిందకే ఎందుకు పడింది? పక్కకి గాని పైకి కాని ఎందుకు పోలేదు అని. చూడండి, ఇక్కడే ఉందసలు విషయం. కేవలం ఏం జరిగిందో చూడటం కాదు, ఎందుకు అని ప్రశ్నించటం మొదలుపెట్టారు. ఆ ఒక్క ప్రశ్నతోనే ఒక మామూలు సంఘటన ఒక గొప్ప సైంటిఫిక్ అన్వేషణగా మారిపోయింది. అప్పుడు న్యూటన్ చెప్పిన సిద్ధాంతమేంటంటే, ప్రతి వస్తువు, అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా సరే, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఇతర వస్తువుని తన వైపుకి లాక్కుంటోంది. అంటే భూమి యాపిల్ని లాగడమే కాదు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి అణువు ఇంకో అణువుని ఆకర్షిస్తోంది. ఈ శక్తి కేవలం భూమికి మాత్రమే పరిమితం కాదు, ఇది యూనివర్సల్, విశ్వవ్యాప్తమన్నమాట. సరే, మరి ఈ ఆకర్షణ శక్తి బలాన్ని ఎలా నిర్ణయించాలి? దీనికి న్యూటన్ చాలా సింపుల్గా ఉండే రెండు ముఖ్యమైన నియమాలను చెప్పారు. ఈ గ్రావిటీ బలం దేనిమీద ఆధారపడి ఉంటుందంటే, ఒకటి, వస్తువు యొక్క ద్రవ్యరాశి అంటే మాస్. రెండు, ఆ వస్తువుల మధ్య దూరం. సింపుల్గా చెప్పాలంటే మాస్ ఎక్కువ ఉంటే గ్రావిటీ ఎక్కువ, దూరం పెరిగితే గ్రావిటీ తగ్గుతుంది. అంతే. ఈ రెండు సింపుల్ రూల్సే గ్రహాల కదలికల్ని కంట్రోల్ చేస్తున్నాయి. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే భూమిని చంద్రుణ్ణి పోల్చి చూద్దాం. భూమికి మాస్ ఎక్కువ, చంద్రుడికి తక్కువ. అందుకే భూమ్మీద గ్రావిటీ చాలా బలంగా ఉంటుంది. అదే చంద్రుడి మీద మాస్ తక్కువ కాబట్టి గ్రావిటీ కూడా చాలా వీక్గా ఉంటుంది. అందుకే కదా ఆస్ట్రోనాట్స్ చంద్రుడి మీద అంత ఈజీగా అంత ఎత్తుకు గెంతగలుగుతారు.
సరే, ఇప్పుడొకసారి ఊహించుకోండి. ఒకవేళ అకస్మాత్తుగా గ్రావిటీ మాయమైపోతే ఏమవుతుంది? అసలు మన ఉనికికి ఈ శక్తి ఎంత అవసరమో అర్థం చేసుకోవాలంటే ఈ ఆలోచన చాలా ముఖ్యం.
గ్రావిటీ లేకపోతే ఒకటే గందరగోళం. మనుషులందరూ గాల్లో తేలిపోతారు. సముద్రాల్లోని నీళ్లన్నీ అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి. అసలు మన భూమే సూర్యుడి చుట్టూ తిరగడం మానేసి ఎటో వెళ్ళిపోతుంది. అంటే మనం ఇప్పుడు చూస్తున్న జీవితం అనేది అసాధ్యం. గ్రావిటీ మనల్ని కింద పడకుండా ఆపడమే కాదు, మన గ్రహాన్ని, మన ఉనికిని కాపాడుతున్న ఒక ప్రాథమిక శక్తి. ఓకే, న్యూటన్ మనకు ఒక ఫౌండేషన్ ఇచ్చారు. కాని ఆ తర్వాత వచ్చిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ మొత్తం కథనే మార్చేశారు. ఆయన గ్రావిటీని ఒక శక్తిలాగా కాకుండా పూర్తిగా ఒక కొత్త కోణంలో చూశారన్నమాట. ఐన్స్టీన్ ఏమన్నారంటే, గురుత్వాకర్షణ అనేది ఒక ఆకర్షణ శక్తి కాదు, అది ఒక వంపు, ఒక కర్వ్. అవును, మనం గ్రావిటీ అనుకునేది నిజానికి వేరే దేనికో ప్రభావం మాత్రమే. ఐన్స్టీన్ థియరీని అర్థం చేసుకోవాలంటే ముందు మనం స్పేస్ టైం అనే ఒక కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే విశ్వమంతా ఒక పెద్ద దుప్పటి లాంటిదనుకోండి. ఆ దుప్పటినే స్పేస్ టైం అంటారు. ఈ దుప్పటి ఉపమానంతో ఐన్స్టీన్ చెప్పింది ఈజీగా అర్థమవుతుంది. ఆ దుప్పటిని బాగా సాగదీసి పట్టామనుకోండి, అది స్పేస్ టైం. ఇప్పుడు దాని మధ్యలో సూర్యుడిలాంటి బరువైన వస్తువు పెడితే ఆ దుప్పటి కిందికి వంగుతుంది కదా. ఆ వంపులోనే భూమిలాంటి గ్రహాలు తిరుగుతున్నాయి. అంటే సూర్యుడు భూమిని లాగడం లేదు, భూమి కేవలం సూర్యుడు సృష్టించిన ఆ వంపులో తిన్నగా వెళ్తోంది. ఆ వంగిన దారే మనకు ఆర్బిట్లా, కక్షలా కనిపిస్తోంది. ఇదే ఐన్స్టీన్ చెప్పిన గ్రావిటీ. సరే, ఈ న్యూటన్, ఐన్స్టీన్ చెప్పిన గొప్ప గొప్ప సిద్ధాంతాల వల్ల మనకు ఏంటి ఉపయోగం? ఈ కాస్మిక్ థియరీస్ మన టెక్నాలజీకి ఎలా ఉపయోగపడుతున్నాయో చూద్దాం. మనం ఈరోజు వాడుతున్న చాలా టెక్నాలజీస్ వెనుక ఈ గ్రావిటీ సూత్రాలే ఉన్నాయి. రాకెట్లను లాంచ్ చేయడానికి, శాటిలైట్లను వాటి కక్షలో ఉంచడానికి, అన్నింటికన్నా ముఖ్యంగా మనం వాడే జీపీఎస్ సరిగ్గా పనిచేయడానికి ఇదే కారణం. మీకు తెలుసా, జీపీఎస్ శాటిలైట్స్ భూమికి చాలా దూరంగా, గ్రావిటీ తక్కువ ఉన్న చోట ఉంటాయి కాబట్టి వాటిలోని గడియారాలు భూమి మీద ఉన్న గడియారాల కన్నా కొంచెం వేగంగా నడుస్తాయి. ఐన్స్టీన్ సిద్ధాంతాన్ని ఉపయోగించి ఆ టైం తేడాని సరిచేయకపోతే మన జీపీఎస్ కొన్ని నిమిషాల్లోనే తప్పుదారి చూపించడం మొదలుపెడుతుంది. కాబట్టి మనం మొదలుపెట్టిన దగ్గరికే మళ్ళీ వద్దాం. నెక్స్ట్ టైం ఏదైనా వస్తువు కింద పడటం చూసినప్పుడు అది కేవలం ఒక సింపుల్ సంఘటన కాదని గుర్తుంచుకోండి. అది ఈ విశ్వం మొత్తాన్ని ఒక క్రమపద్ధతిలో నడిపిస్తున్న ఒక ప్రాథమిక నియమం ఆ క్షణంలో పనిచేస్తోందన్నమాట. ఈ గురుత్వాకర్షణ న్యూటనుకొక ప్రేరణ, ఐన్స్టీన్కు ఒక సృష్టి, మనందరికీ ఇప్పటికీ ఒక పెద్ద రహస్యం. ఈ కంటికి కనిపించని శక్తి వెనుక ఎన్ని రహస్యాలు దాగి ఉన్నాయో కదా!